Model paper 22, APPSC group 2 mains paper 2, సెక్షన్ A, భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ. ఈ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ ABC సరైనవే. ద్రవ్య రూపంలో వచ్చే ఆదాయం మాత్రమే జాతీయ ఆదాయం అంటారు. ఈ నిర్వచనం ప్రకారం సేవలను పరిగణనలోనికి తీసుకోరాదు. బి దేశంలోని ఉత్పాదక వనరుల ద్వారా జనితమైన ఏటా తుది వినియోగదారులను చేరే వస్తు సేవల మొత్తం నికర విలువను జాతీయ ఆదాయం అంటారు. సి ఆర్థిక వ్యవస్థలో గల వ్యక్తుల డిమాండ్ వ్యయార్హ ఆదాయంచే నిర్ణయించబడును. భారతదేశంలో తలసరి ఆదాయం పెరుగుదల తక్కువగా ఉండడానికి గల కారణం ఏమిటి? ఆన్సర్ అధిక భారతదేశంలో తలసరి ఆదాయం పెరుగుదల తక్కువగా ఉండడానికి కారణం అధిక జనాభా వృద్ధి రేటు, మూలధనం ఉత్పత్తి నిష్పత్తి ఎక్కువగా ఉండటం. జాతీయ ఆదాయ కమిటీ తన నివేదికను ప్రభుత్వానికి ఈ సంవత్సరంలో సమర్పించింది. ఆన్సర్ జాతీయ ఆదాయ కమిటీ తన నివేదికలను ప్రభుత్వానికి 1951, 1954లో సమర్పించింది. జాతీయ ఆదాయ అంచనాలలో డాక్టర్ VKRV రావు గారు ఉపయోగించిన పద్ధతి? ఆన్సర్ ఆదాయ పద్ధతి. భారతదేశంలో అత్యధిక జాతీయ ఆదాయ వృద్ధి రేట్లు గల సంవత్సరములను జతపరచండి. ఆన్సర్ 2007-8 10.1%, 2005-6 9.2%, 2006-7 9.1%, 2023-24 7.2%. ఈ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ ABC సరైనవే. ఏ ఆర్థిక సంవత్సరం 2024కి భారత ఆర్థిక వ్యవస్థ 7% లేదా అంతకంటే ఎక్కువ వృద్ధి రేటును సాధించే అవకాశం ఉంది మరియు 2025 సంవత్సరంలో కూడా 7% నిజమైన వృద్ధిని సాధిస్తుందని అంచనా. బి G20 శిఖరాగ్ర సమావేశాన్ని విజయవంతంగా నిర్వహించి ప్రపంచవ్యాప్తంగా భారత శక్తిని పెంచుకుంది. C one nation one power గ్రిడ్తో విద్యుత్ వ్యవస్థ మెరుగుపడింది. ప్రతి రాష్ట్రానికి ఆర్థిక విత్త సంస్థ ఉండాలని పారిశ్రామిక ప్రగతికై రాష్ట్ర ఆర్థిక విత్త సంస్థ SFCను ఎప్పుడు, ఏ పంచవర్ష ప్రణాళిక కాలంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ 1951 సెప్టెంబర్ 28, మొదటి పంచవర్ష ప్రణాళిక. ఈ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ ABC సరైనవే. ఏ 1991లో పన్నుల వ్యవస్థపై రాజా చెల్లయ్య కమిటీని ఏర్పాటు చేశారు. 1993లో బీమా రంగం సంస్కరణల కొరకై ఆర్ఎన్ మల్హోత్రా కమిటీ ఏర్పాటు చేశారు. 1998లో ఖాళీలా పడిన ప్రభుత్వ రంగ పరిశ్రమలలో అధిక సిబ్బందిని తొలగించుటకు ప్రభుత్వం స్వచ్ఛంద పదవీ విరమణ పథకం గోల్డెన్ షేక్ హ్యాండ్ స్కీమ్ ప్రవేశపెట్టారు. నీతి ఆయోగ్ GII సూచి 2023 ప్రపంచంలో 132 దేశాల పరంగా ఇండియా ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ 40వ స్థానం. 1991 నుండి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆకర్షించుటకు ప్రభుత్వం తీసుకున్న ప్రధాన చర్యలలో సరైనది? ఆన్సర్ ABCD మరియు అన్నీ సరైనవే. ఏ దిగుమతులపై ఉన్న ఆంక్షలను ఎత్తివేయడం, బి విదేశీ పెట్టుబడులకు సత్వర ఆమోదం తెలపడం, సి FIPB ఏర్పాటు, డి కొన్ని రంగాల్లో 100% FDIలకు అనుమతి ఇవ్వడం. ఇవన్నీ కూడా 1991 నుండి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆకర్షించుటకు ప్రభుత్వం తీసుకున్న ప్రధాన చర్యలు. RBI currency నోట్లు జారీ చేయడం వలన ఆర్జించే లాభాన్ని ఏమంటారు? ఆన్సర్ సిగ్నోరేజ్. ఈ క్రింది వాటిని జతపరచండి. ఆన్సర్ బుల్లులు అనగా తక్కువ ధరల వద్ద సెక్యూరిటీలు కొనడానికి, బేర్లు అనగా కృత్రిమ డిమాండ్, స్టాగ్లు అనగా ఆశావాదులు, స్టాగులు అనగా నిరాశావాదులు, లేమ్డక్లు అనగా ఆశావాదులు. మరోసారి చదువుతున్నాను. బుల్లులు అనగా తక్కువ ధరల వద్ద సెక్యూరిటీలు కొనడానికి, బేర్లు అనగా కృత్రిమ డిమాండ్, స్టాగ్లు అనగా నిరాశావాదులు, లేమిడెక్లు అనగా ఆశావాదులు. Financial Stability and Development Council FSDCను ఎవరు ఏర్పాటు చేశారు? ఆన్సర్ ప్రణబ్ ముఖర్జీ. ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతున్నప్పుడు సంభవించే మార్పు వల్ల ప్రజలకు ఉపాధి అవకాశాలు పెరిగి ఆదాయాలు పెరిగి ఉత్పత్తిలో పెరుగుదల కంటే ఆదాయాల పెరుగుదల ఎక్కువ ఉండటం వల్ల సంభవించే ద్రవ్యోల్బణం? ఆన్సర్ నిర్మాణాత్మక ద్రవ్యోల్బణం. ఈ క్రింది వాటిలో సరైనది ఏది? ఈ క్రింది వాటిలో సరైనది ఏది? ఆన్సర్ GST తొలిసారిగా ప్రవేశపెట్టిన దేశం ఫ్రాన్స్. GST bill అమలులోనికి వచ్చిన సంవత్సరం 2017. GSTని మొదటగా ఆమోదించిన రాష్ట్రం అస్సాం. భారతదేశంలో M2 ద్రవ్యంలో వేటిని పరిగణిస్తారు? ఆన్సర్ M1+ తపాలా కార్యాలయాల పొదుపు డిపాజిట్లు. ద్రవ్య చలామణి వేగం దీన్ని సూచించును. ఆన్సర్ ఒక నిర్ణీత కాలంలో ద్రవ్యం చేతులు మారిన సంఖ్య. బ్యాంకులో అంబడ్స్మెన్ పాత్ర ఏమిటి? బ్యాంకులలో అంబడ్స్మ్యాన్ పాత్ర ఏమిటి? ఆన్సర్ ఖాతాదారుల ఇబ్బందులకు సత్వర పరిష్కారం చూపటం బ్యాంకులలో అంబడ్స్మెన్ పాత్ర. హిందూ వృద్ధి రేటు అనగా? ఆన్సర్ హిందూ వృద్ధి రేటు అనగా రాజు కృష్ణచే ఉపయోగించబడి మొదటి 3 దశకాలాలలో జాతీయ ఆదాయ వృద్ధి 3.5 ఉండుట. 2024 నాటికి దేశంలో మొత్తం GST వసూళ్లు ఎంత? ఆన్సర్ 2024 నాటికి దేశంలో మొత్తం GST వసూళ్లు 1.7 లక్షల కోట్లు. ప్రధానమంత్రి కృషి సించాయి యోజన పథకానికి 2023-24 బడ్జెట్లో ఎన్ని కోట్లు ఇచ్చారు? ఆన్సర్ రూపాయలు 10,787 కోట్లు. అంత్యోదయ అన్న యోజన AAY కింద 1.89 కోట్ల కుటుంబాలకు రాయితీ ధరలపై నెలకు ఎన్ని కిలోల చొప్పున చక్కెర సరఫరా చేయడానికి 2026 మార్చి 31 వరకు క్యాబినెట్ సమ్మతించింది? Answer 1 kilo. 2024-25 Vote on account budget ప్రకారం 2024-25లో రెవెన్యూ లోటు అంచనా? ఆన్సర్ 0.8%. 2024 ఫిబ్రవరి నాటికి దేశంలో మొత్తం విదేశీ మారక నిల్వలు? ఆన్సర్ 617.2 బిలియన్ డాలర్లు. 2024 ఫిబ్రవరి నాటికి దేశంలో మొత్తం విదేశీ మారక నిల్వలు 617.2 బిలియన్ డాలర్లు. ప్రపంచ ఆహార భద్రత సూచిక 2023లో ప్రపంచంలో భారత్ స్థానం 111వది. అయితే దీనిని లెక్కించుటకు వాడే సూచికలు ఏవి? ఆన్సర్ కొనుగోలు, అందుబాటు, నాణ్యత, ఈ మూడు కూడా వీటిని లెక్కించుటకు వాడుతారు. భారత పారిశ్రామిక వ్యవస్థను అనవసర అధికార నియంత్రణ అనే సాలిగూడు నుండి తప్పించి స్వేచ్ఛను కల్పించడం అనేది ఈ నూతన పారిశ్రామిక తీర్మానం తెలియజేస్తుంది. ఆన్సర్ నూతన పారిశ్రామిక తీర్మానం 1991. ఆన్సర్ నూతన పారిశ్రామిక తీర్మానం 1991 భారత పారిశ్రామిక వ్యవస్థను అనవసర అధికార నియంత్రణ అనే సాలిగూడు నుండి తప్పించి స్వేచ్ఛను కల్పించడం అనే నూతన పారిశ్రామిక అనే విషయాన్ని తెలియజేస్తుంది. భారత్లో ఇనుము ఉక్కు ఉత్పత్తి చేసిన తొలి భారీ కర్మాగారం ఏది? Answer Tata Iron and Steel Company, TISCO, Jamshedpur. భారత్లో ఇనుము ఉక్కు ఉత్పత్తి చేసిన తొలి భారీ కర్మాగారం Tata Iron and Steel Company. భారతదేశంలో వ్యవసాయ రంగంపై పన్నులు విధించడం కష్టమైన అంశం ఎందుకంటే? భారతదేశంలో వ్యవసాయ రంగంపై పన్నులు విధించడం కష్టమైన అంశం ఎందుకంటే? ఆన్సర్ పన్నుల వసూలు వ్యయం ఎక్కువ కావడం మరియు రాజకీయ నాయకులకు ఈ పన్నులను విధించడం ఇష్టం లేకపోవడం. ఈ క్రింది వాటిని జతపరచండి. ఆన్సర్ ఈ క్రింది వాటిని జతపరచండి. ప్రపంచ సహకార వ్యవస్థ పితామహుడు రాబర్ట్ ఓవెన్, ఇంగ్లాండ్. ఇండియా సహకార వ్యవస్థ పితామహుడు ఫెడ్రిక్ నికల్సన్.
రాష్ట్ర సహకార వ్యవస్థ పితామహుడు వేమవరపు రామదాసు పంతులు. ఇండియాలో సహకార వ్యవస్థ పురోగతికి కృషి చేసిన జాతీయ నాయకుడు జవహర్లాల్ నెహ్రూ. ఆంధ్రప్రదేశ్లో నీటిపారుదల సౌకర్యం గల ప్రాజెక్టులను జతపరచండి. ఆన్సర్ భారీ నీటిపారుదల ప్రాజెక్టులు 21, మధ్య తరహా నీటిపారుదల ప్రాజెక్టులు 74, పూర్తయిన భారీ నీటిపారుదల ప్రాజెక్టులు 10, పూర్తయిన మధ్య తరహా నీటిపారుదల ప్రాజెక్టులు 61. 2022-23వ సంవత్సరంలో సవరించిన అంచనాల ప్రకారం రాష్ట్ర సొంత పన్నేతర బడ్జెట్లో గనులు మరియు ఖనిజాల వాటా ఎంత? ఆన్సర్ 60%. 2024-25 నాటికి వార్షిక సగటు వినియోగంను ఎన్ని కేజీలకు పెంచాలని లక్ష్యంగా నిర్ణయించారు? ఆన్సర్ 8.07 కేజీల నుండి 24 కేజీలకు. హర్యానాలోని మానేసర్లో ఉన్న ఎన్ఎస్జి శిక్షణా కేంద్రంలో ఇటీవల నిర్వహించిన National Joint Counter IED Exercise Visfot Kavach పోటీల్లో ఆంధ్రప్రదేశ్ ఆక్టోపస్కు చెందిన బాంబు డిటెక్షన్ బృందం బీడీ టీం ఏ స్థానం దక్కించుకుంది? ఆన్సర్ ప్రథమ స్థానం. ఈ క్రింది వానిలో ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్స్ పాలసీ 2022-27 గురించి సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ ఏబీసీ సరైనవే. ఈ క్రింది వానిలో ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్స్ పాలసీ 2022-27 గురించి సరైన వాక్యాలు ఈ విధంగా ఉన్నాయి. 2022 మే నెలలో రాష్ట్ర ప్రభుత్వం సరుకు రవాణా మరియు సరఫరా వ్యయాలను జీడిపిలో 14% నుండి 8 లేదా 9% వరకు తగ్గించుటకై ఈ పాలసీని ప్రకటించింది. బి రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు పాలసీకి ఆమోదముద్ర వేసింది. సి రోడ్లు, రైల్వే, విమానాశ్రయాలు, పోర్టులు, హార్బర్లు, అంతర్రాష్ట్ర జల రవాణాను ఆధునీకరించి గిడ్డంగుల సామర్థ్యం, శీతలీకరణ గిడ్డంగులు, మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్కులను ఏర్పాటు చేయుటకు ఈ పాలసీ సహాయపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి జనపనార పరిశ్రమ? Answer Srikrishna jute mills. ఈ క్రింది వానిలో బుతిది అనగా? ఈ క్రింది వానిలో బుదితి అనగా లోహ పరిశ్రమలను ఉపయోగించి అందమైన ఆకృతులను తయారు చేసే ఒక కళనే బుదితి అంటారు. 2019 నుండి 2023 వరకు ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక ఏకగవాక్ష విధానం ద్వారా దరఖాస్తులు ఎంత శాతం నిర్ణీత సమయంలో ఆమోదించబడ్డాయి? ఆన్సర్ 98.83%. ఆంధ్రప్రదేశ్ జెన్కో రాష్ట్ర ప్రభుత్వంచే ఏర్పాటు చేయబడ్డ థర్మల్ పవర్ స్టేషన్లు AP Genco. Answer Vijayawada thermal power station Vijayawada, Rayalaseema thermal power station Kadapa, Nellore thermal power station Nellore. 2022 జూలైలో కేంద్ర వస్త్ర పరిశ్రమ మంత్రిత్వ శాఖ చేతి వృత్తులు, పర్యాటక రంగాన్ని ఒకే వేదికపై చేర్చి ప్రోత్సహించేలా దేశవ్యాప్తంగా ఎన్ని గ్రామాలను ఎంపిక చేసింది? ఆన్సర్ 8 గ్రామాలు.
అంతర్గత జల రవాణా అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ ఇన్లాండ్ వాటర్వేస్ అథారిటీని ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ 2023 జూన్. IT పరిశ్రమలోని ప్రపంచ స్థాయి కంపెనీలను ఆకర్షించేందుకు కాన్సెప్టిస్గా ఏ ఏ ప్రాంతాలలో మౌలిక వసతుల అభివృద్ధిని ప్రారంభించడం జరిగింది? ఆన్సర్ విశాఖపట్నం, తిరుపతి, అనంతపురం. ఈ మూడు ప్రాంతాలలో IT పరిశ్రమలోని ప్రపంచ స్థాయి కంపెనీలను ఆకర్షించేందుకు కాన్సెప్టిస్గా విశాఖపట్నం, తిరుపతి, అనంతపురం ప్రాంతాలలో మౌలిక వసతుల అభివృద్ధిని ప్రారంభించడం జరిగింది. ఈ క్రింది వానిలో ఏపీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పాలసీ 2021-24లోని ముఖ్యాంశాలను గుర్తించండి. ఈ క్రింది వానిలో ఏపీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పాలసీ 2021-24లోని ముఖ్యాంశాలు ఈ విధంగా ఉన్నాయి. ఇవన్నీ ఆన్సర్లే. ఈ పాలసీ ద్వారా రాబోయే మూడేళ్లలో 55,000 కంటే ఎక్కువ ఉద్యోగాలను సృష్టించే అవకాశం ఉంది. బి ఈ విధానం మార్చి 31, 2024 వరకు అమల్లో ఉంటుందని సూచించబడింది. సి విశాఖపట్నంలో IT emerging technologies research యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. డి ఇది హై స్పీడ్ ఇంటర్నెట్, 6 వర్క్ స్టేషన్లు మరియు అవసరమైన సాఫ్ట్వేర్లు కలిగి ఉన్నాయి. గృహ నిర్మాణం, నగర వ్యవహారాల మంత్రిత్వ శాఖకు చెందిన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ 2022-23 నివేదిక ప్రకారం దేశంలో స్మార్ట్ సిటీల మిషన్ కార్యక్రమం కింద 720% కార్యక్రమాలను పూర్తి చేసిన ఘనత దేశంలోని ఏ నగరానికి లభించింది? ఆన్సర్ కాకినాడ. రాష్ట్రంలో మొదటగా ఏ ప్రాంతంలో ఉర్దూ గృహాలు మరియు షాదీఖానాల నిర్మాణమునకు ప్రభుత్వం నిధులను విడుదల చేసింది? ఆన్సర్ విజయవాడలోని వించిపేట. ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చిన రోగుల వివరాలను డిజిటలైజేషన్ చేయడంలో గుంటూరు సర్వజనాసుపత్రి దేశంలోని ఎన్నో స్థానం సాధించింది? ఆన్సర్ మొదటి స్థానం. సుస్థిర అభివృద్ధి, సుస్థిర భవిష్యత్ కోసం హరిత శక్తి ఉత్పత్తిని ప్రోత్సహించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ హరిత శక్తి మరియు హరిత అమ్మోనియా ప్రమోషన్ పాలసీ 2023లను ఈ బడ్జెట్లో ప్రకటించబడింది. Answer 2024-25 vote on account budget. నూతన పర్యాటక విధానం 2020-25లోని ప్రధాన లక్ష్యాలు ఏవి? ఆన్సర్ ఏబిసి అన్ని ప్రధాన లక్ష్యాలే. నూతన పర్యాటక విధానం 2020-25లోని ప్రధాన లక్ష్యాలు ఈ విధంగా ఉన్నాయి. ఏ ప్రముఖ పర్యాటక ప్రాంతాలలో విలాసవంతమైన రిసార్ట్లను అభివృద్ధి చేయడం. బి ప్రైవేట్ పెట్టుబడులను ఆకర్షిస్తూ వ్యవస్థాపకత ప్రైవేటు పెట్టుబడులను ఆకర్షిస్తూ వ్యవస్థాపకతను సులభతరం చేయడం. సి అంతర్జాతీయ జాతీయ స్థాయిలో ప్రముఖ పర్యాటక రాష్ట్రంగా అభివృద్ధి పరచడం.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పర్యాటక విధానం ఏది? ఆన్సర్ 2020-25 నూతన పర్యాటక విధానం. ఈ క్రింది వానిలో అల్లూరి సీతారామరాజు మ్యూజియం ఎక్కడ గలదు? ఆన్సర్ విశాఖపట్నం. ప్రపంచ బ్యాంక్ గుర్తింపు పొంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో పెనుగొండ మండలంలోని ఏ గ్రామంలో ఇండోస్పేస్ ప్రాజెక్ట్ నెలకొల్పబడింది? ఆన్సర్ మునుమడుగు. రెండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో నిర్మించిన పరిశ్రమలకు సంబంధించి సరికానిది ఏది? ఆన్సర్ రెండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో నిర్మించిన పరిశ్రమలకు సంబంధించి సరికానిది నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ తమిళనాడు అమెరికా సహకారం అనేది సరికాదు. సరైనది రెండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో నిర్మించిన పరిశ్రమలకు సంబంధించి సరైనది ఏదైనా అడిగితే రూర్కెలా ఉక్కు కర్మాగారం ఒడిశా పశ్చిమ జర్మనీ సహకారం సరైనది. బిలాయి ఉక్కు కర్మాగారం ఛత్తీస్గఢ్ రష్యా సహకారం సరైనది. దుర్గపూర్ ఉక్కు కర్మాగారం పశ్చిమ బెంగాల్ ఇంగ్లాండ్ సహకారం సరైనది. ఈ క్రింది వారిలో నీతి ఆయోగ్ అధ్యక్షుడిగా వ్యవహరించున్నది ఎవరు? ఆన్సర్ ప్రధానమంత్రి. భారత వ్యవసాయ రంగంలో అల్ప ఉత్పాదకతకు కారణం కానిదేది? ఆన్సర్ సహకార సేద్యం. భారత వ్యవసాయ రంగంలో అల్ప ఉత్పాదకతకు కారణం కానిది సహకార సేద్యం. భూ సంస్కరణలో భాగంగా చేపట్టిన కమతాల స్థిరీకరణ ఈ కింది ఏ రాష్ట్రంలో విఫలమైంది? ఆన్సర్ తమిళనాడు. క్రింది వాటిలో 1998 నుంచి భారతీయ ఉక్కు పరిశ్రమ ఎదుర్కొంటున్న సంక్షోభానికి కారణం కానిది ఏది? ఆన్సర్ దేశీయ ఉత్పత్తి డిమాండ్ను తీర్చలేకపోవడం. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎనేబుల్డ్ సర్వీస్లను ఏ ఏ రంగాలలో ఉపయోగిస్తున్నారు? ఆన్సర్ బ్యాంకులు, సమాచార సేవలు, బీమా కంపెనీలు, విత్త సంస్థలు, టెలికాం రంగం. దేని స్థిరత్వాన్ని కాపాడటానికి దీర్ఘకాలిక ద్రవ్య విధానాన్ని పాటిస్తారు? ఆన్సర్ ప్రత్యక్ష పన్ను రేట్లు. దేని స్థిరత్వాన్ని కాపాడడానికి దీర్ఘకాలిక ద్రవ్య విధానాన్ని పాటిస్తారంటే ప్రత్యక్ష పన్ను రేట్లు. ద్రవ్య సప్లైలో వచ్చే మార్పుల వల్ల ధరల్లో మార్పులు వస్తాయని ఏ సమీకరణం తెలియజేస్తుంది? ఆన్సర్ ఫిషర్ సమీకరణం. క్రింది వాటిలో పరిమాణాత్మక నియంత్రణ సాధనాలు ఏవి? ఆన్సర్లు బ్యాంకు రేట్లు, నగదు నిల్వల నిష్పత్తి సిఆర్ఆర్, శాసనాత్మక ద్రవ్యత్వ నిష్పత్తి ఎస్ఎల్ఆర్. ఈ మూడు కూడా పరిమాణాత్మక నియంత్రణ సాధనాలు. లోటు ద్రవ్య విధానం దేశానికి ఏ విధంగా ఉపయోగకారి కాగలదు? ఆన్సర్లు వనరుల సక్రమ వినియోగం, అభివృద్ధి చెందుతున్న దేశాలకు సహాయకారి, అదనపు కొనుగోలు శక్తి. ఈ మూడు అంశాలు కూడా లోటు ద్రవ్య విధానం దేశానికి ఉపయోగకారి కాగలదు. ప్రభుత్వం రుణాలను ఎవరి నుండి సేకరిస్తుంది? ఆన్సర్ 1, 2, 3 అన్ని ఆన్సర్లే. ప్రభుత్వ రుణాలను ఎవరి నుండి సేకరిస్తుంది అనగా రిజర్వ్ బ్యాంకు, వాణిజ్య బ్యాంకులు, ప్రజలు, విదేశాల నుంచి ప్రభుత్వ రుణాలను సేకరిస్తుంది. బహుళ జాతీయ సంస్థలకు డివిడెండ్ రూపంలో పంపిణీ కాకుండా అనుబంధ సంస్థల ఆదాయాలలో పొందిన వాటాలను ఏమని అంటారు? ఆన్సర్ పునః పెట్టుబడి ఆదాయాలు. ఈ క్రింది ఏ ప్రణాళిక కాలంలో ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేసి ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లోని శ్రామికులకు ఉపాధి కల్పించే ఏర్పాటు చేసింది? ఆన్సర్ 10వ పంచవర్ష ప్రణాళిక. ప్రభుత్వం తన కోశ విధానంలో భాగంగా ఉత్పాదకతను పెంచడం ద్వారా దీర్ఘకాలం పాటు ధరల స్థిరత్వాన్ని కల్పిస్తుంది. అయితే ఈ సమయంలో లభించే లేదా సరఫరా అయ్యే ద్రవ్యాన్ని ఏమంటారు? Answer neutral money. కనీస నికర ఆస్తుల విలువ రూపాయలు 5 కోట్లుగా గల కంపెనీలు స్వల్పకాలిక నిధులు సేకరించుకునేందుకు వీలుగా ఏ కమిటీ సిఫారసుల మేరకు 1990లో ఆర్బీఐ వాణిజ్య పత్రాలను ప్రవేశపెట్టింది? Answer Wagle committee. ఏ కమిటీ సిఫార్సుల మేరకు 1988 ఏప్రిల్ 12న Securities Exchange Board of India సెబీను నెలకొల్పారు? Answer Patel committee. Startup India ఉద్యమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ 16 నవంబర్ 2016. ఈ క్రింది వాటిలో జాతీయ రూర్బన్ మిషన్ సంబంధించి సరైన వాటిని గుర్తించండి. అన్నీ సరైనవే ఆన్సర్లు. ప్రధానమంత్రి ఛత్తీస్గఢ్లోని రాజ్నంద్గావ్ జిల్లా కుర్భట్ గ్రామంలో 2016 ఫిబ్రవరి 21న దీనిని ప్రారంభించారు. 2 గ్రామాలను క్లస్టర్లుగా మార్చి అభివృద్ధి చేసేందుకు రూర్బన్ మిషన్ను ప్రారంభించారు. గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ వసతులు కల్పించడమే ఈ కార్యక్రమం ఉద్దేశం. ఈ క్రింది వాటిలో వాస్తవ తలసరి ఆదాయాన్ని ఆర్థిక అభివృద్ధికి కొలమానంగా తీసుకోవడంలో గల పరిమితిని గుర్తించండి. ఆన్సర్ ఉత్పత్తిలో గల వస్తు సంయోగాన్ని సూచించదు, ఆదాయ పంపిణీని సూచించదు. ఈ రెండు కూడా వాస్తవ తలసరి ఆదాయాన్ని ఆర్థిక అభివృద్ధికి కొలమానంగా తీసుకోవడంలో గల పరిమితిని గుర్తించండి అనగా ఉత్పత్తిలో గల వస్తు సంయోగాన్ని సూచించదు, ఆదాయ పంపిణీని సూచించదు. రూస్టో సాంప్రదాయ సమాజంలో ఈ క్రింది లక్షణాలను గుర్తించండి. పైవన్నీ సరైనవే. రూస్టో సాంప్రదాయ సమాజంలో క్రింది లక్షణాలు ఈ విధంగా ఉన్నాయి. న్యూట్రాన్కు పూర్వం గల శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో కూడి ఉంటుంది. 2 వ్యవసాయ రంగ ఆధిపత్యం ఉంటుంది. 3 ఉత్పత్తి ఫలం పరిమితంగా ఉంటుంది. ఆడమ్ స్మిత్ శ్రమ విభజన వలన అనుకూల ఫలితం కాని వాటిని ఈ కింది వాటిలో గుర్తించండి. ఆన్సర్ శ్రామిక ఉత్పాదకత పెరుగును. శ్రామిక ఉత్పాదకత పెరుగును అనేది ఆడమ్ స్మిత్ శ్రమ విభజన వలన అనుకూల ఫలితం కానిది.
ఈ క్రింది వానిలో సరైనది ఏది? క్రింది వానిలో సరైనది నికర ఆర్థిక సంక్షేమంలో తీరిక ఉంటుంది అనేది సరైనది. కలివికోడి సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉంది? శ్రీలంక మల్లేశ్వర వన్యప్రాణి సంరక్షణ కేంద్రం కలివికోడి సంరక్షణ కేంద్రం. ఆంధ్రప్రదేశ్ పంచవర్ష ప్రణాళిక విత్తం చాలా వరకు దీని నుండి లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్ పంచవర్ష ప్రణాళికల విత్తం చాలా వరకు దీని నుండి లభిస్తుంది. ఆన్సర్ కేంద్ర ప్రభుత్వ సహాయం, రుణాలను కలిపి. ప్రకాశం జిల్లాలోని ప్రాజెక్టులో లేనిది. ఆన్సర్ ప్రకాశం జిల్లాలోని ప్రాజెక్టులో లేనిది కరికోన ప్రాజెక్టు. ప్రకాశం జిల్లాలోని ప్రాజెక్టులో లేనిది కరికోన ప్రాజెక్టు. ప్రకాశం జిల్లాలోని ప్రాజెక్టులో కలది అని అడిగితే Veligonda project, Gundlakamma project, Rallapadu project, ఈ మూడు కూడా ప్రకాశం జిల్లాలో కలవు. లేనిది అంటే గరికోన ప్రాజెక్టు. కింది వాటిలో సైన్స్ మరియు టెక్నాలజీ మధ్య సంబంధాన్ని ఉత్తమంగా వివరించే ప్రకటన ఏది? ఆన్సర్ సైన్స్ అనేది ఓపెన్ అండ్